Bigg Boss season nine లో one of the strong contestant గా తనూజ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్ లో వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా తనూజ కెప్టెన్ అవ్వాలనే చూసింది. సో ఫైనల్ గా తనూజ ఫ్యాన్స్ అందరికీ కూడా కాలర్ ఎగరేసుకొని చెప్పుకుని మొత్తానికి తనూజ కెప్టెన్ అయిపోయిందనే చెప్పచ్చు. ఇక అది కూడా ఫ్యామిలీ వీక్ వాళ్ళ అమ్మగారు వచ్చేటప్పటికి తను ఏదైతే నేను కెప్టెన్ అవ్వాలని అనుకుందో అది చేసి చూపించింది లేడీ శివంగి తనూజ అనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో పదో వారానికి సంబంధించిన వే టు కెప్టెన్సీ టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ లో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా మీరు ఎవరికైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి తగిన కారణాలు చెప్పి మొత్తానికి వాళ్ళకి సపోర్ట్ గా నిలవాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే తనూజకి పాపం చివరి వరకు వచ్చి ఓడిపోవడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా మొత్తానికి సానుభూతి తెలిపి ఫైనల్ గా తనూజని కెప్టెన్ గా ఎంచుకొని మొత్తానికి తనూజ అనుకున్నట్టు పదో వారానికి కెప్టెన్ గా నిలిచింది తనూజ. ఏదేమైనా సరే తనూజ ఒక్కసారి ఫిక్స్ అయితే తన మాట తనదే విన్నదని చెప్పాలి. మరి మొత్తానికి ఫ్యామిలీ వీక్, అందులోని వాళ్ళ అమ్మగారు బిగ్ బాస్ హౌస్ లోకి వస్తారు, అందులోని తనూజ కెప్టెన్. వరెవ్వా, మొత్తానికి ఏదేమైనా సరే తనూజ లాంటి చరిత్ర ఎవరు బ్రేక్ చేయలేరనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ కెప్టెన్ అవ్వడం వల్ల మీకు హ్యాపీగా ఉందా? అది కూడా ఫ్యామిలీ వీక్ లో. ఏదేమైనా సరే మనం చాలా అనుకుంటాం, కానీ అవి జరగడం చాలా కష్టం. కానీ తనూజ విషయంలో అలా కాదు. పదో వారం ఫ్యామిలీ వీక్ కావడంతో కెప్టెను తనే, అలాగే విన్నరు తనే. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.